నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనమైతే కడప జిల్లాలోని vontimittaకైతే రావడం జరిగింది. అలాగే vontimittaనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఆ పక్క ఈ పక్క కూడా ఎంట్రన్స్ ఉంది, కానీ ఇది మెయిన్ ఎంట్రన్స్. అలాగే గుడి లోపల బండల మీద చూడండి అక్షరాలు అయితే రాస్తున్నారు, తెలుగు అక్షరాలే కానీ అప్పట్లో ఎలా రాసేవారు అని చెప్పి బండల మీద అయితే రాస్తుంది. ఏదనేది మీరు వీడియో పాస్ చేసి చూసుకోండి, కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఏ బండ మీద చూసుకున్నా సరే కానీ పాత బండల మీద ఇలా అయితే శాసనాలు అయితే రాసి ఉండడం జరిగింది. vontimitta చాలా పాత గుడి. అలాగే దేవుణ్ణి దర్శించుకొని వచ్చిన తర్వాత అక్కడ వీడియో తీసేదానికైతే మనకు అనుమతి లేదు. బయటకు వచ్చిన తర్వాత పొంగల్ అయితే అనుకుంటా పెడుతూ ఉన్నారు. నిజంగా చెప్తూ ఉన్నాను, నెయ్యి ఎలా ఉంటుందో మొత్తం నెయ్యిలో ముంచి అలా తీసినట్టుందన్నమాట పొంగలు. టేస్ట్ అయితే మిరియాల పొడి వేసారనమాట. మామూలుగా మనం పొంగల్లో చూసుకుంటే మిరియాలు వేస్తారనమాట గింజలు గింజలుగా, కానీ దీంట్లో మిరియాల పొడి అలాగే వేశారు. మిరియాల పొడి ఆ నెయ్యి వాసనకు ఆ పొంగలి తింటూ ఉంటే నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. దేవుడి ప్రసాదము ఎంత టేస్ట్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. నేను మాత్రం తిన్న తర్వాత ఇంకా రెండు అయితే తీసుకొచ్చుకొని తిన్నాను, అంత టేస్ట్గా అయితే ఉంది. ప్రసాదాలు పెడతారని చెప్పి చూడండి, మళ్ళీ వెళ్ళిపోతున్నాను. తిని నాలుక నాక్కొని మళ్ళీ పోతున్నాను, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంది. గుళ్ళో పొంగలి ఎంతమందికి ఇష్టం, గుడిలో ప్రసాదం ఎంతమందికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు ఎవరు లేరు, కానీ రెండోసారి వెళ్ళినప్పుడు జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అలాగే రెండవసారి నేను ప్రసాదానికి వెళ్ళినప్పుడు పైనున్న నెయ్యి అంతా అయిపోయిందనమాట. అలాగే చూడండి కాలిపోతుంది పొంగలి. టేస్ట్ అయితే మాత్రం వేడి వేడిగా నిజంగా టేస్ట్ సూపర్గా ఉంది. ఏమైనా ఏది ఏమైనా కానీ గుడిలో ప్రసాదాలు ఒక్క రవ్వ తిన్నే కడుపు నిండిపోతుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే కానీ vontimittaకు వచ్చి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన వెనకాల చూడండి చాలామంది అయితే ప్రసాదాలు తింటూ ఉన్నారు. వాళ్ళను కూడా అడగడం జరిగింది, టేస్ట్ అయితే సూపర్గా ఉందని అయితే చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక వీడియోలో అయితే కలుద్దాం. Okay friends, bye bye.